తాను చనిపోయి ముగ్గురికి ప్రాణాలు పోశారు కర్నూలు జిల్లాకు చెందిన రైతు పెద్దయ్య. కల్లూరు మండలం దొడ్డిపాడుకు చెందిన ఆయన తీవ్రమైన తలనొప్పితో కర్నూలు కిమ్స్లో చేరారు. తలలో రక్తం గడ్డకట్టడంతో డాక్టర్లు వైద్యం అందించినా అతని ప్రాణాలు కాపాడలేకపోయారు. శనివారం బ్రెయిన్ డెడ్తో పెద్దయ్య ప్రాణాలు విడిచారు. ఇంటి పెద్ద మృతితో పుట్టెడు దుఃఖంలో ఉన్న కుటుంబ సభ్యులు పెద్దయ్య లివర్ను, రెండు కిడ్నీలను దానం చేశారు. అయితే ఇందులో కిడ్నీను అక్కడి నుంచి nellore అపోలో ఆసుపత్రికి తరలించారు. nellore అపోలో ఆసుపత్రికి కిడ్నీను తరలిస్తున్నారని సమాచారంతో మర్రిపాడు ఎస్ఐ శ్రీనివాసరావు తన సిబ్బందితో కలిసి జిల్లా సరిహద్దు ప్రాంతం నుండి అంబులెన్స్కు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ప్రధాన కూడళ్లలో పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసి అంబులెన్స్ను సకాలంలో నెల్లూరుకు చేరే విధంగా చర్యలు చేపట్టారు. ప్రస్తుతం nellore అపోలో ఆసుపత్రిలో మరో వ్యక్తికి ఈ కిడ్నీ అమర్చినట్లుగా ఆపరేషన్ కూడా సక్సెస్ అయినట్లు తెలిసింది.
వస్తున్నాను. బాగా వస్తుంది. నాదంత పర్ఫెక్ట్గా రావు అందుకు.
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత 30 సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, 3rd Street, Children's Park Road, Nellore. Phone number 8522868855, 9059261133, 9059373399.